అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. Sphoorthy TV ప్రేక్షకులకు స్వాగతం. దాస్యం అనే అంశము ఇమాం ఇబ్నె తైమియా రహమతుల్లా అలీ రాసినటువంటి పుస్తకము. ఇందులో ఇప్పుడు మనం వింటున్నాము దాస్యము గురించి. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన జీవితంలో అత్యంత బాధాకరమైనటువంటి చేదు సంఘటనని చెప్పేవారు. అదేంటి? తాయిఫ్ నాడు ఆయనపై జరిగినటువంటి సంఘటన. తాయిఫ్ నాడు ఆయనపై పోకర్లు పోకరి వారు కొంతమంది వెంటాడి ఆయన్ని రాళ్లతో కొట్టి మొత్తం దేహమంతా రక్తసిక్తం చేశారు. ఆయన చెప్పులలో కూడా రక్తం గడ్డకట్టేసింది. అటువంటి సందర్భంలో ఆయన చేసినటువంటి ప్రార్థన చూడండి ఎలాగుందో. ఆయన అల్లాహ్ వైపు చేతులెత్తి అన్నారు, అల్లా, నువ్వు ఎటువంటి వారికి నాకు అప్పచెప్తున్నావు? అయితే అటువంటి వారికి నీవు నాకు అప్పచెప్పావంటే నేను బాధపడలేదు, కానీ నా నుండి నీవు కోపంగా లేకపోతే చాలు, నీ ఉగ్రత నాపై లేకపోతే నాకు చాలును, నువ్వు సంతోషంగా ఉంటే నాకు చాలును. వారు కొట్టినందుకు నేను బాధపడలేదు, కానీ నీవు నాతో ఏమైనా కోపంగా ఉన్నావా అనే విషయంలో నేను బాధపడుతున్నాను. చూసారా ఎలాంటి దువా చేశారు? కావున అల్లాహ్ సుబ్హానహు తాలా యొక్క సహాయమే నిత్యము కోరుతూ ఉండాలి. వేరితరుల ఎవరి సహాయం కూడా ఎన్నటికీ ముమ్మాటికి ఎప్పుడు కూడా కోరకూడదు అనే విషయము ఇక్కడ తెలుస్తుంది. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆ రకంగా దువా చేశారు. అలాగే హజరత్ మూసా అలైహిస్సలాం వారు ఒకసారి అసలు ఏమీ లేనటువంటి స్థితిలో మిసర్ ఈజిప్ట్కి విడిచిపెట్టి వెళ్ళిపోయారు, మదియన్. అక్కడ ఒక బావి దగ్గర వెళ్ళి కుప్పకూలిపోయారు. ఏమీ లేదు, ఎవరూ లేరు సహాయం. అప్పుడు అల్లాహ్తో సహాయం కోరారు. అల్లా, నేను నీ వద్ద అత్యంత బలహీన స్థితిలో ఉన్నాను, నువ్వు ఏదిచ్చినా దానిని నేను అర్హుణ్ణి దేవా, నాకు సహాయం చేయి. వెంటనే అల్లా సుబ్హానహు తాలా ఆయనకు అక్కడ ఉండటానికి స్థలం ఇచ్చాడు, మరియు ఆయనకు భార్య ఇచ్చాడు, ఆయనకి వండటానికి ఆయన భార్య కూడా ఇచ్చాడు. ఇవన్నీ హజరత్ ముసా అలైహిస్సలాం వారికి దొరికాయి.
అలాగే ఇబ్రాహీం అలైహిస్సలాం వారు చూడండి, అగ్నిలో పడేస్తున్నప్పుడు ఇబ్రాహీం అలైహిస్సలాం వారికి ఇబ్రాహీం ఖలీలుల్లా అలైహిస్సలాం వారు దగ్గర జిబ్రేల్ వచ్చారు, మీ సహాయం చెయ్యాలా అని. మీ సహాయం నాకు అక్కర్లేదు, మీకు సాయం చేయాలని జిబ్రేల్ అడిగితే మీ సహాయం అక్కర్లేదు. మీకాయలు వచ్చారు, మీ సహాయం కూడా నాకు అక్కర్లేదు, నా అల్లాహే నాకు చాలునన్నాడు. హస్బున్ అల్లాహు నిఅమల్ వకీల్, నా అన్ని విధాల కార్యసాధకుడు నాకు అల్లాహే చాలును అని అన్నారు. కాబట్టి ఇది స్వచ్ఛమైనటువంటి దాస్యము అని తెలుస్తుంది. ఇలాంటి ఉదాహరణలు చాలా ఉన్నాయి. అందుకే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారంటే, అతి గొప్ప విశ్వాసం ఏమిటంటే అల్లాహ్ కోసం ప్రేమించటము, అల్లాహ్ కోసము శత్రు శత్రుత్వం చేయటము. అంటే ద్వేషం కూడా అల్లాహ్ కోసమే, ప్రేమ కూడా అల్లాహ్ కోసమే. ఏడు రకాల ప్రజలు అల్లాహ్ అర్ష నీడలో ఉంటారన్నారు. అందులో ఆ వ్యక్తి ఎవరైతే ఒకరు తూర్పులో ఉంటారు, ఒకరు పడమరలో ఉంటారు, వెళ్ళి కలుస్తున్నారు తూర్పు నుండి పడమరకి కేవలం అల్లాహ్ కోసమే. అది స్వచ్ఛమైనటువంటి దాస్యము. ఒకరితో ప్రేమించినా ఒకరితో ద్వేషించినా అల్లాహ్ కోసమే. ఒహ్బులిల్లాహి బగసిలిల్లాహి అతాలిల్లాహి మనాలిల్లాహి. ఎవరికైనా ఇవ్వటము లేదా పుచ్చుకోవటము, ఇవ్వకుండా ఆగిపోవటము అల్లాహ్ కోసమే. చూడండి, ప్రేమ పిచ్చిలో పడిపోయాడు అని అంటారు కదా. ప్రేమ వేరు, పిచ్చి వేరండి. ప్రేమ నుండి ఎప్పుడు కూడా తప్పించలేరు. ప్రేమ అనేది ఎప్పుడు కూడా సమాప్తం కాలేదు. పిచ్చి అనేది ఆగిపోతుంది. ట్రీట్మెంట్ చేస్తే పిచ్చి పిచ్చితనం పోతుంది, కానీ ప్రేమ పోదు. అల్లాహ్ సుబ్హానహు తాలాతో ప్రేమించినటువంటి వారు, వారి ప్రేమ ఎలాగుంటుందంటే ఎప్పుడు కూడా స్థిరంగానే ఉంటుంది. ఇతరుల ప్రేమ చూడండి ఎంత తేడా ఉందో. ఒక అమ్మాయిని ప్రేమించాడు, ఆ అమ్మాయిలో చెడు చూస్తే ఆ ప్రేమ పోతుంది. ఆ అమ్మాయి కంటే ఇంకా మంచి అమ్మాయి దొరికినా ఈ అమ్మాయి ప్రేమ పోయి ఆ అమ్మాయి ప్రేమ గూడు కట్టుకుంటుంది హృదయంలో. కానీ అల్లాహ్ సుబ్హానహు తాలా యొక్క ప్రేమ ఎన్నటికి కూడా అది మించిపోదు, వేరే చోటకి వెళ్ళదు, అది తెగదు. అటువంటి ప్రేమ అల్లాహ్ సుబ్హానహు తాలా యొక్క ప్రేమ. కాబట్టి వల్లదీన ఆమను అషద్దు హుబ్బల్లిల్లా, విశ్వాసులు పరిపూర్ణంగా అల్లాహ్ను ప్రేమిస్తారు. కానీ అవిశ్వాసులు అలా ఉండరు, నామమాత్రాన్ని అల్లాహ్ను ప్రేమిస్తారు. వారికి ఇక్కడ లాభం జరగకపోతే తప్పుకుంటారు, వేరే చోట వెళ్తారు.
పరిపూర్ణంగా అల్లాహ్ వైపు ఉండరు. వమినన్నాసి మయ్యాబుదుల్లా అలా హర్ఫిన్, కొంతమంది గురించి అల్లాహ్ అందుకే అంటున్నాడు, వారు తీరాన్ని నిలబడి అల్లాహ్ను ఆరాధిస్తారు. ఫైన్ అతా ఖైరున్ నిత్మైన్న వైన్ అసాబత్ ముసీబతున్ నిన్ఖలబోజీ, వారికి ఏదైనా అల్లాహ్ ఇస్తే దొరికితే సంతృప్తి అయిపోతారు, హ్యాపీ, చాలా మంచి ధర్మం అల్లాది, నేను అల్లాహ్ను ఆరాధిస్తాను. అదే ఏదైనా దొరకకపోతే నష్టపోతే ముఖం తిప్పుకొని వెళ్ళిపోతారు. ఖసిరత్ దునియా వల్ ఆఖిరా, ఇటువంటి వారు ప్రపంచంలో కూడా నష్టపోతారు, పరంలో కూడా నష్టపోతారు. కాబట్టి అల్లాహ్ను ప్రేమించిన ప్రేమించవలసినటువంటి వారు పరిపూర్ణంగా అల్లాహ్ను ప్రేమించాలి. చూడండి, ఒక ఆయతు అల్లాహ్ సుబ్హానహు వతఆలా చెప్తున్నారు. ఇది మాయిదా ఆయత్ నంబర్ యాభై నాలుగు. ఫసోఫ యాతిల్లాహు బిఖౌమిన్ యుహిబ్బూనహు వయుహిబ్బునహు అదిల్లతిన్ అలల్ ముమినీన ఐద్దతిన్ అలల్ కాఫిరీన్. ఈ ఆయతులు అల్లాహ్ ఏమంటున్నారు? యా అయ్యుహల్లజీన ఆమను మయ్యర్తద్ద మిన్కుమ్ అన్ దీని ఫసోఫ యాతిల్లాహు బిఖౌమ్, విశ్వసించిన ప్రజలారా, మీరు అల్లాహ్ నుంచి తిరిగిపోవాలంటే తిరిగిపోండి, అల్లాహ్ అటువంటి వారిని తీసుకొస్తాడు, వారు అల్లాహ్ను ప్రేమిస్తారు, అల్లాహ్ కూడా వారిని ప్రేమిస్తారు. యుహిబ్బూనం వయుహిబ్బూనం అదిల్లతిన్ అలల్ మోమినీన, విశ్వాసులతో చాలా వినయ విధేతలుగా ఉంటారు, అవిశ్వాసులతో ధైర్య సాహసాలుగా ఎదుర్కొంటారు. మరియు వారు అల్లాహ్ మార్గంలో అవిశ్రాంత కృషి చేస్తారు. నిందించే వారి నిందలను వారు ఖాతరు చేయరు, పట్టించుకోరు, అంతగా అల్లాహ్ను ప్రేమిస్తారు. చూసారా? కాబట్టి ఈ విధంగా అల్లాహ్ సుబ్హానహు వతఆలాను ప్రేమించటము అవసరము. కులిన్ కుంతుం తుహిబ్బూన అల్లాహ్ ఫత్తబిఊని యుహ్బిబుకుముల్లాహ్ వయగ్ఫిర్ లకుం దునూబకుం వల్లాహు గఫూర్ రహీం. సూరా ఆల్ ఇమ్రాన్ సూరా నంబర్ మూడు ఆయత్ నంబర్ ముప్పై ఒకటి. ఇందులో అల్లాహ్ ఉన్నారు, ఒకవేళ మీరు అల్లాహ్ను ప్రేమించదలుచుకుంటే నా ప్రవక్తని అనుసరించండి. చూసారా, ప్రవక్తని అనుసరించేవారు అల్లాహ్ను ప్రేమిస్తున్నారనమాట. అందుకే సున్నత్ అనేది, ప్రవక్తని అనుసరించడం అనేది ఒక నావ లాంటిది, నూహ్ అలైహిస్సలాం నావ లాంటిది. ప్రవక్తని అనుసరించకపోవటము ఆ నావ నుండి బయట ఉండటం అనేది. కాబట్టి అల్లాహ్ను ప్రేమించాలనుకుంటే ఏం చేయాలి? ప్రవక్తని అనుసరించాలి. అప్పుడే నువ్వు అల్లాహ్ను ప్రేమించగలవు. ప్రవక్త యొక్క జీవితం నీకు ఒక చక్కటి ఆదర్శము. లఖద్ కాన లకుం ఫీ రసూలిల్లాహి ఉస్వతున్ హస్నా. ప్రవక్త జీవితం నీకు ఒక చక్కటి ఆదర్శము. అప్పుడే నువ్వు అల్లాహ్ను నిజంగా ప్రేమించగలవు. అల్లాహ్ సుబ్హానహు వతఆలాతో దువా చేస్తూ నేను ముగిస్తున్నాను. దీని తర్వాత భాగంలో మిగతాది మేము విందాము.